తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రంగదంపల్లి చౌరస్తా వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అనంతరం సిద్దిపేట ముస్తాబాద్ చౌరస్తా వద్ద ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి నివాళులర్పించారు. డిగ్రీ కాలేజీ క్రికెట్ మైదానంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర అవతరణ ఉత్సవాల్లో పాల్గొని జెండా ఎగరవేశారు. జాతీయ గీతాన్ని, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించారు. ప్రజాపాలన ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధిపై తన ప్రసంగంలో వివరించారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు సత్కారం చేశారు. రైతులకు నేస్తం నాణ్యమైన విత్తనం పథకం ద్వారా రైతులకు విత్తనాల బ్యాగులు అందజేశారు. సమావేశంలో జిల్లా collector Manu Chaudhary, additional collector Garima Agarwal, Abdul Hameed, C P Anuradha, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాష్ట్ర అవతరణ దినోత్సవాల విచ్చేసినటువంటి అమరవీరుల కుటుంబాలకు, తెలంగాణ ఉద్యమకారులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, అధికారులకు, అనధికారులకు, మీడియా ప్రతినిధులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమ తొలి మరియు మలిదశ అమరవీరులకు నివాళులర్పిస్తున్నాను. ఎందరో అమరవీరులు ప్రాణత్యాగాల పునాదులపై ఏర్పడ్డ తెలంగాణ అన్ని రంగాల్లో దశ దిశలా వెలుగు విరజిమ్ముతూ దేశానికి ఆదర్శంగా నిలుస్తూ ఉంది. భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రం కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఆవిర్భవించిన తర్వాత ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో తెలంగాణ ప్రాంతం అసమానతలకు గురి కావడంతో పంతొమ్మిది వందల అరవై దశకం నుంచే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలి తెలంగాణ సాధన ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి దేశానికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను తెలిపింది. తెలంగాణ మలిదశ ఉద్యమం వరకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన భావనను ప్రజల్లో నిలుపుతూ ఉద్యమకారులు తెలంగాణ ఆవశ్యకతను పల్లె పల్లెన వివరిస్తూ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజల సుదీర్ఘ పోరాట ఫలితంగా రెండు జూన్ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల కల సాకారమైన నేడు స్వేచ్ఛ తెలంగాణలో జీవిస్తా ఉన్నాం. తెలంగాణను తేవడం పది శాతం పని అయితే వచ్చిన తెలంగాణను బంగారు తెలంగాణగా మలుచుకోవడం తొంభై శాతం పని అన్న ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి ఆశయానికి అనుగుణంగా మన ప్రజాప్రభుత్వం తెలంగాణ ఉజ్వల తెలంగాణను మార్చేందుకు నిరంతరం కృషి చేస్తూ ఉంది.